అందరికీ నమస్కారం అండి. Vasavi market, Penugonda handlooms, shop number one forty one, నాలుగో లైన్లో నాలుగో షాప్. ఇది గుంటూరులో ఉందండి షాప్. ఇది వాసవి మార్కెట్లో పెనుగొండ హ్యాండ్లూమ్స్. కాటన్స్లో మళ్ళీ అందరూ అన్ని రకాల కాటన్స్ తీసుకొచ్చాం. మన కరిష్మా అన్నీ వచ్చేసినాయి. ఇప్పుడు అందరూ కూడా నాకు ఫోన్ చేసి మీనా కాటన్ స్టాక్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని అడుగుతున్నారు.
ఓకే.
మీనా కాటన్ వాళ్ళ కోసం మీనా కాటన్ కొత్త డిజైన్స్, కొత్త క్యాటలాగ్స్ తెప్పించాను. Meena cotton
So Meena cotton అంటే అన్ని షాపులో దొరికేటట్టేనా? మన దగ్గర ఏమైనా స్పెషల్ ఏమైనా ఉందా?
మీనా కాటన్ అంటే అన్ని షాప్స్లో ఉండవండి.
హ్మ్.
అన్ని అన్ని షాప్స్లో మీనా కాటన్ ఉండవు. ఎందుకంటే మనలా మనం ఏంటంటే కాటన్ బేస్డ్ షాప్ కాబట్టి మన దగ్గరే ఉంటుంది. అన్ని షాప్ మీనా కాటన్ అంటే అంటే టెన్ రూపీస్ వస్తుంది శారీ అమ్మితే ప్రాఫిట్ వాళ్ళకి.
హ్మ్.
అది అన్ని షాపులకి అది సాధ్యం కాదు. అది వాళ్ళంతా ఫ్యాన్సీ శారీస్ అని అమ్ముకునే వాళ్ళకి వాళ్ళ చీరకి యాభై రూపాయలు వంద రూపాయలు వస్తాయి. మీనా కాటన్ అమ్మితే పది రూపాయలు వచ్చేది వాళ్ళకి.
హ్మ్.
దానికోసం పెద్ద ఇంట్రెస్ట్ చూపిరు.
ఓకే.
మనకు కాటన్ బేస్డ్ షాప్ కాబట్టి మనకి తప్పదు. మన కరిష్మా, మీనా, ఫ్యా కాటన్లో ఫ్యాన్సీ రకాలు, మలాయ్ కాటన్, కలంకారీ చీరలు అన్ని రకాలు ఉంటాయి. ఇప్పుడు మీ ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఇప్పుడు మనకి మలాయ్ కాటన్ రీస్టాక్ అయింది.
హ్మ్.
మలాయ్ కాటన్ స్టేక్ అది బాగా మనకి మంచి పేరు తెచ్చి పేరు తెచ్చిన శారీస్ అదొకటి, కలంకారీ శారీస్, ఈ రెండు మన షాప్కి మంచి పేరు తీసుకొచ్చినాయి. ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఇవాళ వీడియోలో మనం మీనా కాటన్ హైలైట్ చేస్తున్నాం. ఇది Meena cotton.
Meena cotton. So Meena కాటన్స్‌లో ప్రతి షాప్‌లో దొరికే డిజైన్స్ కాకుండా మనం వచ్చేసరికి కొత్త చార్టు, కొత్త డి అంటే ఇప్పుడు సమ్మర్‌కి స్పెషల్ ఉంటుంది కదా! సో అలా కొత్త డిజైన్స్ అయితే వస్తాయన్నమాట.
అది ఇది మీనా కాటన్లో ఇది Lepakshi design.
ఓకే. Lepakshi design. So మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి అయితే చూద్దాం ఎలా వస్తుంది ఏంటి అనేది.
లేపాక్షి డిజైన్ చూపిస్తాను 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 చూపిస్తాను.
మీకు మీనా కాటన్ అయితే ఇలా బాక్స్ వస్తుందండి. ఇంకోటి చూసుకుంటే మీనా కాటన్లో స్పెషల్ మనకి ఇక్కడ క్యాటలాగ్ ఉంది అయితే ఏదైతే ఉందో స్టిక్కరు అక్కడైతే మీనా కాటన్ అని రాసి ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అని రాసి ఉంటుంది. ఇంకొకటి కొన్ని కొన్ని వాటికి మనకి పల్లోస్కి ఒరిజినల్ వాటికి మీనా అని చెప్పి పల్లోకి రాసి ఉంటుంది, కవర్ కూడా మీనా వస్తుంది అనమాట. సో ఎవరు మిస్ అవ్వద్దండి.
ఇది మీనా, ఇది ఇట్లా వస్తుంది అనమాట. ఇక్కడ branded Meena
ఇదిగోండి ఇక్కడ రాసి చూసారా, hundred percent Meena cotton అని చెప్పి ఇక్కడ బ్రాండెడ్ గా రాసి ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది చూసుకుంటే పల్లో పార్ట్ అనమాట. శారీ మొత్తం కూడా ఈ విధంగా అల్టిమేట్ డిజైన్స్. ఇదిగోండి మనకి శారీ లాంచ్ చూసుకుంటే మీనా కాటన్ అని చెప్పి రాసి ఉంటుంది అనమాట. మనకి దూదిలాగా ఉంటుందండి మీనా కాటన్ అంటే తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరు, చిన్నోళ్ళ నుంచి పెద్దోళ్ళ దాకా మీనా కాటన్ అంటే అంత ఫేమస్ అనమాట.
light weight Meena cotton, లైట్ వెయిట్ ఉంటుంది మీనా కాటన్ శారీ. మామూలు కాటన్ శారీస్ కన్నా లైట్ వెయిట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది.
అందుకని ఇది రోజు పాటు సంవత్సరం పాటు వాడినా కూడా చీర ఏం కాదు ఇది. అందుకని ఎక్కువ ఇష్టపడుతుంటారు మీనా కాటన్.
అవునవును. సో మీనా కాటన్లో ఈరోజు స్పెషల్స్ అయితే వచ్చేసినాయి. డిజైన్స్ కానివ్వండి ఏదైనా కానివ్వండి అన్నీ ఓపెన్ చేయడం కుదరదు కాబట్టి మీకు చీరా జాకెట్ అండి ఇది వచ్చేసరికి.
మొత్తం చీర జాకెట్
మీనా కాటన్లో స్పెషల్ ఏంటంటే ఇవే రోల్స్ పెట్టి త్రిబుల్ నైన్ అమ్ముతారు, మనకి ఎయిట్ హండ్రెడ్ అమ్ముతారు. మనకి చూసుకుంటే రకాలు ఉంటాయి చాలా. మనకి మీనాలో ఒరిజినల్ ఉంది, సెకండ్ క్వాలిటీ ఉంది, ఇమిటేషన్ వస్తుంది, ఒరిజినల్ వస్తుంది. మీకు ఎంత ప్రైస్ పడుతుంది అనేది మీరు క్లారిటీగా చూడండి.
ఇది ఇదంతా original first quality, original quality వీవింగ్లో ఆ మీనా పౌచింగ్లో చూశారు కదా, అది మీ అది మామూలు ప్రింటింగ్ వీవింగ్లో వచ్చేస్తుంది.
First quality. ఓకే.
మన కొత్తగా ఇప్పుడు ప్రింటింగ్ ఐటమ్ కుదరదు అది.
సో అదేంటంటే కూడా ఒరిజినల్ పల్లో మీద ఒరిజినల్ శారీ ఎప్పుడైనా సరే పల్లోకి మీనా అనేది వస్తుంది. మన కవర్లు బయటకున్నా ఏడకున్నా కూడా మీనా అనేది ఒరిజినల్ పల్లోలో కనపడితే మీకు మీనా అనేది అర్థమైపోతుంది అనమాట.
ఆటోమేటిక్గా మనకి చూసుకుంటే డిజైన్స్ చూడండి ఎన్ని ఉన్నాయో, ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇలా.
అమ్మా అట్లా అండ్ ఒక్కొక్క చీర ఒక సంబంధం ఉండదు.
అవునవును.
ఒక చీర ఆ కవర్లు తీసే అమ్మా
సో మనకి ఎన్ని కలెక్షన్స్ అండి మనకి మీ మ్యాక్సిమం ఎన్ని డిజైన్స్ వస్తాయి అవైలబుల్గా?
మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే one twenty one sixty saris ఉన్నాయి.
One sixty saris,
One sixty sarees maximum one thirty designs దాకా వస్తాయి.
one thirty designs దాకా వస్తాయి.
వన్ సిక్స్టీ శారీస్ ఉన్నాయి.
సో మనకి రీసేలర్స్కి ప్రైస్ ఎంత పడుతుంది ఇది?
చెప్తా చెప్తాను.
ఓకే. సో మనకు చూసుకుంటే మనకి మీనా కాటన్లో ప్రైజెస్ వచ్చేసరికి అల్టిమేట్గా ఉంటాయి. మన పెనుగొండ హ్యాండ్లూమ్స్లో వచ్చేసరికి రేటు కూడా చూసుకుంటే అందరికీ చాలా అంటే లో క్లాస్ వాళ్ళకి కానివ్వండి, హై క్లాస్ కానివ్వండి, రీసేలర్స్కి అమ్ముకునే వాళ్ళకి ఎవరికైనా సరే ఒక రూపాయి తీసుకెళ్ళి అమ్మే అమ్మితే మిగిలే ఐటమే అనమాట. ప్రతి ఒక్కటి కూడా అంత బాగా వస్తుంది. మనకు వచ్చేసరికి కేవలం కేవలం ప్రైస్ అయితే ఇంకా మెన్షన్ చేయలేదు కాబట్టి చేసుకుందాము. ఏంటి డిజైన్స్ చూసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయి ఏంటి అన్నది కూడా ప్రతిదీ కూడా వివరంగా.
ఒక చీరకి ఒక చీర సంబంధం ఉండదండి. Light light chart dark chart అన్నీ కలిసి వస్తాయి.
okay. సో నిజంగా ప్రతి దాని మీద స్టిక్కర్ చూసుకుంటే మనకి మీనా ఒరిజినల్ మీనా అనేది ఉంటుంది అనమాట. ఒరిజినల్ మీనా అని దాని మీద రాసి ఉంటుంది. ఇలా డిజైన్స్ కానివ్వండి ఏదైనా కానివ్వండి, మీకు మినిమం ఒక ఫైవ్ శారీస్ కావాలి, ఒక టెన్ కావాలి అన్న వాళ్ళు వీడియో కాల్ చేసేయండి. వీడియో కాల్ ప్రొవైడింగ్ ఉంటుంది. వీడియో కాల్లో మీకు అల్టిమేట్ కలెక్షన్ అయితే దొరుకుతుంది అనమాట. ఎవరు మిస్ అవ్వద్దు. డిజైన్స్ చూసుకోండి, క్వాలిటీ చూసుకోండి. చుట్టుపక్కల ఉన్న షాప్కి వచ్చేసేయండి. మన అడ్రస్ వచ్చేసరికి పెనుగొండ హ్యాండ్లూమ్స్, వాసి కాంప్లెక్స్, నాలుగో లైన్లో రైట్ సైడ్, మళ్ళీ తిరగగానే నాలుగో లైన్లో రైట్ సైడ్ అనమాట. మీకు అర్థం కాదు పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు. అండ్ వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు. కొత్తగా చూసారంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్, వెరైటీస్ అనేది మోడల్స్ అన్నీ కూడా వస్తాయి.
ఇప్పుడు మీనా కాటన్కి ఇప్పుడు స్పెషాలిటీ ఏంటంటే సమ్మర్లో బాగా మూవింగ్ ఉంది, ఇది బాగా డిమాండ్ ఉన్న స్టాక్. మనం మూడు బేల్స్ ఆర్డర్ పెడితే మనకు వన్ అండ్ హాఫ్ బేల్ పంపించారు అంతే.
ఓకే.
ఆ బేల్ కూడా హాఫ్ బేల్ పంపించారు విచిత్రంగా, వన్ అండ్ హాఫ్ బేల్. మళ్ళీ నెక్స్ట్ మంత్ ఇస్తాం మిగతా వన్ అండ్ హాఫ్ బేల్ అని చెబుతున్నారు. అందుకని ఉన్న అవకాశాన్ని దగ్గర ఉన్న వాళ్ళు షాప్ దగ్గరికి వచ్చి మంచి డిజైన్ సెలెక్ట్ చేసుకుంటేనే బెటర్. ఇది మంచి డిజైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి
ఓకే. సో డిజైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇంకా డిజైన్స్ ఉన్నాయి, మనం చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేది.
చూద్దాం చూద్దాం చూద్దాం.
ఒక్కసారి ఇది ఓపెన్ చేసి చూద్దాం.
ఇదండి
సో నిజంగా న్యూ డిజైన్స్ అనమాట అన్నీ కూడా, చాలా బాగుంది కలెక్షన్ అయితే. మనకు వచ్చేసరికి ఒరిజినల్ అండి, చీరా జాకెట్ వస్తుంది ఐటము. ప్రతిదీ కూడా క్లారిటీగా చూడండి, మీకు అర్థమవుతుంది. మనకు వచ్చేసరికి ఇదిగోండి, ఇది జాకెట్ అనమాట, మీనా.
ఇది మీనా, ఇది బ్లౌజ్, బ్లౌజ్
ఓకే, ప్రతి దాని మీద రాసి ఉంటుంది బ్లౌజ్ అండ్ పల్లో కూడా మనకి బ్లౌజ్ అయితే వచ్చిందో పల్లో అది వచ్చింది. మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి మోడల్స్ అయితే మటుకు చాలా కొత్తగా ఉన్నాయి, యూనిక్గా.
కాంట్రాస్ట్ అనమాట.
ఇలా డిజైన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ డిజైన్స్ అన్నీ కూడా వెరైటీస్ అంటే number of collections, number of models ఉన్నాయి. ఇంకా మీనాలో ఉన్నాయి కాబట్టి డిజైన్స్ అవి కూడా చూద్దాము.
అమ్మా ఇంకా ఇంకా ఏమో చూపిద్దాం.
సో మనకి ఇదిగోండి ఈ విధంగా చాలా కలెక్షన్ ఉంది.
ఇంకో ఇంకో బా ఇంకో బాక్స్
ఇది వచ్చేసరికి మన దగ్గర క్యాటలాగ్ వచ్చేసరికి వన్ అండ్ హాఫ్ అంటే మనకి బాక్స్కి వచ్చేసరికి నలభై వేసుకున్నా కూడా ఈజీగా నాలుగు బాక్సులు ఐదు బాక్సులు అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. డిజైన్స్ చూసుకోండి, మరి మారిపోయినాయి డిజైన్స్. మనకి నెక్స్ట్ బాక్స్లో వచ్చేసరికి వేరే డిజైన్స్ వచ్చేసినాయి. ఎక్కువ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపించడం జరుగుతుంది.
కొన్ని చూపిద్దాం. ఇంకొక ఇంకో బాక్స్ చూపిద్దాం.
ఓకే,
బాక్స్
సో ఈ విధంగా చాలా బాగుంది. అండ్ ప్రైస్ చెప్పలేదు మనం ఇంకా ఇది.
ప్రైస్ వచ్చేసి మనం హోల్సేల్ వాళ్ళకే మనకి ఎక్కువ ఇంపార్టెన్స్. దాంట్లో మనకి మినిమం ఒక ఫైవ్ సిక్స్ కానీ సెవెన్ కానీ అట్లా ఆ రేషియోలో తీసుకున్న వాళ్ళకి, ఫైవ్ టు టెన్ శారీస్ కొన్న వాళ్ళకి మనం five fifty five fifty ఐదు వందల యాభై రూపాయలకి.
So five to ten saris కొన్న వాళ్ళకి five fifty ఐదు వందల యాభై రూపాయలకి అయితే ఇస్తాం. ఓకే, సింగిల్ కావాలన్న వాళ్ళు
ఒరిజినల్ సింగిల్స్ కావాలని దాని మీద ఓ పది ఇరవై ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే
సింగిల్స్ కావాలన్న వాళ్ళకి మనం ఆ రేటుకి ఇవ్వలేము, ఇవ్వలేము.
ఓకే సో ఈజీగా థర్టీ రూపీస్ వేరియేషన్తో.
మళ్ళీ వేరియేషన్ ఉంటుంది.
ఓకే, సో సింగిల్ కావాలంటే మటుకు ఫైవ్ ఎయిటీ అండి. హోల్సేల్గా తీసుకునే వాళ్ళకి మటుకు మీకు వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ అయితే పడుతుంది హోల్సేల్ ప్రైస్.
ఫైవ్ ఫిఫ్టీ.
ఎవరు మిస్ అవ్వద్దు. కలెక్షన్ అనేది నెంబర్ ఆఫ్ ఉంటుంది. డిజైన్స్ కానివ్వండి, ఏదైనా కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి. మీనా కాటన్ అంటే నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన నేను చిన్నప్పటి నుంచి కాదు, అంతకు ముందు నుంచే ఉన్న కంపెనీ అనమాట. ఇది పెద్ద కంపెనీ అండ్ చాలా బాగుంటుంది కలెక్షన్ మొత్తం కూడా. మీకు చూసుకుంటే కేవలం కేవలం ఐదు వందల యాభై రూపాయలకైతే అవైలబుల్గా ఉంది.
మనం మనం పోయిన వీడియోలో కరిష్మా ఇచ్చాం. కరిష్మా సూపర్ సక్సెస్ అయింది. కరిష్మా శారీస్ మార్కెట్ రేట్ కన్నా హండ్రెడ్ రూపీస్ తక్కువలో ఇచ్చాం మనం కరిష్మా. దానికోసం విపరీతంగా కాల్స్ వచ్చినాయి, విపరీతంగా అమ్మేసాం మనం. ఇప్పుడు మీనా వచ్చింది, మీనా కాటన్. రేపు నెక్స్ట్ వీడియోలో మనం ఇంకొక మంచి special item, special item కాటనే, Cotton special item.
okay, cotton.
అది రేపా ఎల్లుండి అనేది మనం రెండు రోజుల్లో మనకి ఈ మీనా కాటన్ అయిపోగా అది పెట్టేసేద్దాం అనమాట.
ఓకే, సో కలెక్షన్ మొత్తం చూసుకున్నారు కదా, ఎవరు మిస్ అవ్వద్దండి.
ఓకే, అని ఇంకా బాక్సులు ఉన్నాయి. ఇప్పుడు మనం రెండు బాక్సులు పెట్టాము. ఇప్పుడు
అవునవును, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి రెండు బాక్సులే పెట్టాము.
రెండు బాక్సులు పెట్టాము, రెండు బాక్సులు కలెక్షన్ ఉంది.
ఇంకా కలెక్షన్ ఉంది, మీకు కావాలన్న వీడియో కాల్ చేసుకోండి. వీడియో కాల్ ఇంకా కలెక్షన్ అనేది దొరుకుతుంది అనమాట, ఎవరు మిస్ అవ్వద్దు. వీడియోలో స్పెషల్
ఇప్పుడు దాకా మనం మీనా ఐటమ్లు మనం చూసాం. ఇప్పుడు నెక్స్ట్ కాటన్లో ఇవాళ వచ్చిన item Deep Tex, Deep Tex, Deep Tex అనమాట.
deep tex. Okay, so deep tex మనకి ఎంత పడుతుంది ఇది ప్రైస్ ఏంటి?
Deep Tex బ్రాండెడ్ బ్రాండెడ్ శారీస్ ఇవన్నీ.
ఓకే,
ఇవన్నీ పోస్టర్ ఎట్లా వస్తాయి, పోస్టర్ లాగా డిజైన్ వస్తాయి.
సో మనకి సెట్ వైజ్ వస్తుంది. సెట్కి వచ్చేసరికి ఇరవై వస్తుందండి, పదిహేను చీరలు వస్తాయి.
పదిహేను చీరలు వస్తాయి. పది క్యాట్లాగ్ వచ్చేసి పదిహేను చీరలు ఇట్లా డిజైన్స్ వస్తాయి.
ఓకే,
ఏ చీరకు ఆ చీరకు సంబంధం ఉండదు, సంబంధం ఉండదు ఏ కానీ కానీ ఈ ఫాస్ట్గా అయ్యే సేల్స్ ఇది.
ఒకదానికి కూడా సంబంధం ఉంటుంది, డిజైన్స్ కానివ్వండి ఏదైనా కానివ్వండి. ఓకే,
మీరు హోల్సేలర్స్ తీసుకెళ్ళినా కూడా ఎమ్మటే తేలిగ్గా అమ్ముకోవచ్చు, తేలిగ్గా అమ్ముకోవచ్చు, ప్రాఫిట్ కూడా ఎక్కువ.
సో డిజైన్స్ కూడా చూసుకుంటే మనకి న్యూ డిజైన్స్ అనమాట. కాటన్ శారీస్లో మనకి వచ్చేసరికి న్యూ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకేనా?
ప్రతిదీ కూడా ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం, మనకి పల్లో ఎలా వస్తుంది, బ్లౌజ్ వస్తుంది, ఏది అనేది కూడా చూద్దాము.
ఇది శారీ, Saree part.
ఇది saree. Okay, so blouse part, అది పల్లో పార్ట్.
ఇది ఇది పళ్ళు, ఇది పళ్ళు, పళ్ళు. దీనికి కూడా ఇట్లా ఒరిజినల్ శారీగా దీప్ టెక్స్ అని ఇట్లా వస్తుంది.
ఓకే, దీనికి కూడా వస్తుంది.
మనం అంత బ్రాండెడ్ అమ్ముతాం కాబట్టి అంటే బ్రాండెడ్ అంటే ప్రతి శారీకి ఎక్కువ వస్తుంటుంది.
సో
దీనికి బ్లౌజ్ వస్తుంది,
ఓకే, దీనికి బ్లౌజ్ వస్తుందా? ఓకే,
బార్డర్ టైప్లో వస్తుంది మన బ్లౌజ్.
బ్లౌజ్ కూడా. సో మనకి లైన్స్ సేమ్ శారీలో ఎలా వస్తుంది అలాగే వస్తుంది.
ఇట్లా పోస్టర్ పోస్టర్ వేయటం అట్లా వచ్చేస్తాయి అంతే.
ఓకే, సో ఇది కూడా చూసుకుంటే మనకు వచ్చేసరికి ప్రైస్ కూడా తెలుసు చూసుకుందాం.
ఇది ప్రైస్ వచ్చేసి మనకి ఇది కేవలం అంటే కేవలం three seventy, three seventy only three seventy, hundred percent pure, దాంట్లో డౌటే లేదు.
Three seventy. Okay, hundred percent pure cotton. మన దగ్గర గుడ్డ అంటే క్లాత్ అనేది ఏ మాత్రం తేడా ఉన్నా కూడా guarantee item.
దాంట్లో guarantee item, Guarantee item, మన వాషబుల్ ఐటమ్ ఇది. వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా ఏం కాదు ఇది, అంత గ్యారంటీ ఇస్తాను అనమాట శారీకి.
ఓకే,
ఇవన్నీ కొత్త డిజైన్స్, కొత్త క్యాటలాగ్.
ఓకే,
ఇవాళ ఇది ఇవాళ వచ్చింది ఇది. ఇవాళ వచ్చి స్టాక్ ఏంటంటే మీనా కాటు దీప్ టెక్స్ ఒకటి, దీప్ టెక్స్ ఒకటి.
దీప్ టెక్స్ ఇది. సో మనకు వచ్చేసరికి రెండు వచ్చినాయి కాబట్టి రెండు కూడా క్లారిటీగా అయితే పెడుతున్నాము. ఎవరు మిస్ అవ్వద్దండి, వీడియో పూర్తిగా చివరి దాకా చూడండి. మళ్ళీ మీకు మెన్షన్ చేస్తున్నాను మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే కొంతమంది ఆ వీడియోలో చూడకుండా సపకం కాల్ చేసేసి వివరం అడుగుతున్నారు. అలా కాదండి, వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా మీకే అర్థమవుతుంది. అండ్ కలెక్షన్ మొత్తం కూడా చూసుకుంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా ప్రతిదీ కూడా అల్టిమేట్ కలెక్షన్, అల్టిమేట్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలా ఇలా కలెక్షన్ అనేది చాలా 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 బెటర్ దెన్ కలెక్షన్ అయితే ఉందన్నమాట మనకి ఈరోజు. మీకు ఆర్టీసీ కానివ్వండి, ఏదైనా డిటీడీసీ కానివ్వండి, ఎక్కడైనా సరే అవైలబుల్గా ఉంటుందన్నమాట. A P, Telangana, all over India మనకు కొరియర్ చేయడం జరుగుతుంది. మీకు డిటీడీసీ అయితే మటుకు త్రీ టు ఫోర్ డేస్ వస్తుంది. ఆర్టీసీ అయితే మటుకు మనకు వచ్చేసరికి వన్ డే టూ డేలో వస్తుంది. తెలంగాణ, ఏపీ తెలంగాణ వరకు వన్ ఆర్ టూ డేలో వస్తుంది. బెంగళూరు కానివ్వండి, చెన్నై కానివ్వండి, ఇవైతే మటుకు త్రీ డేస్ పడుతుంది ఆర్టీసీ. సో అదొకటి మెన్షన్ చేస్తున్నాను, క్లారిటీగా వివరంగా చూడండి వీడియో.